Hello friends, welcome back to channel. Friends, Kaloji Narayana University of Health Sciences అనగా KNRUHS Telangana state సంబంధించిన BSc nursing. So 2025-26 అకాడమిక్స్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో భాగంగా ముఖ్యమైనటువంటి ఘట్టం ఏదైతే ఉందో సో దానికైతే చేరుకున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఒక ముఖ్య గమనిక ఏంటంటే, మనము సో మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో అది 100% అక్యురేట్ ఇన్ఫర్మేషన్, 100% వెబ్ మన యొక్క యూనివర్సిటీ నుంచి వచ్చింది అనమాట ఆ యొక్క ఇన్ఫర్మేషన్. సో that మీరైతే మన యొక్క ఛానల్ గత 5 ఇయర్స్ నుంచి అయితే నడిపిస్తున్నాము. సో మన అండర్ గైడెన్స్లో 30,000 మెంబర్స్ వరకు మనం చూసే కనుక సీట్స్ అయితే రప్పించడం అయితే జరిగింది. సో మీరు చూసుకోవచ్చు. సో గత 5 ఇయర్స్ నుంచి నెంబర్ ఆఫ్ పీపుల్ అయితే వెళ్ళారు. మన యొక్క గైడెన్స్ పొంది వాళ్ళు మంచి మంచి కాలేజ్లో అయితే జాయిన్ అయితే అవ్వడం జరిగిందనమాట. So through our guidance. So మీకు కూడా జెన్యూన్గా అనిపిస్తాను, నేనైతే బలవంతం ఏం చేయట్లేదు. సో మీకు జెన్యూన్ అనిపిస్తేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? సో రికమెండ్ అయితే చేయండి మీ ఫ్రెండ్స్కి. That's okay. Okay, టాపిక్లోకి వచ్చేద్దాం. సో బీఎస్సీ నర్సింగ్కి సంబంధించినటువంటి WEB OPTIONS అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వెబ్ ఆప్షన్ ఫర్ ఫేజ్ 1కి, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అంటే మాప్ అప్ ఫేజ్ అంటారు థర్డ్ ఫేజ్ని. సో ఇలా 3 ఫేజెస్ అయితే మనకి కండక్ట్ చేశారనమాట. విడతల వారీగా సీట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ ఫేజ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఇవాటికి నుంచి సో అప్ టు నవంబర్ 6 వరకు అయితే కొనసాగుతుంది అనమాట. ఈ లోపు మీరైతే ఎవరైతే పాల్గొనాలని చెప్పేసి అనుకుంటున్నారో, సో మాక్సిమం టాప్ మోస్ట్ కాలేజ్లో జాయిన్ అవ్వాలి, టాప్ మోస్ట్ కాలేజ్లో మాకు సీట్ కావాలి అనుకునేవారు, సో మీకు ఫస్ట్ ఫేజ్ ఒకటి ఛాన్స్ అనమాట. ఎందుకు అంటే ఫస్ట్ ఫేజ్లో మాక్సిమం టాప్ కాలేజ్లో సీట్స్ అయితే ఫిల్ అయిపోతాయి. మాక్సిమం అంటే ఒక 2 సీట్లు, ఒక 3 సీట్లు, ఒక సీటు అలా ఉంటుంది సెకండ్ ఫేజ్కి. సో టాప్ కాలేజ్లో. సో అలా ఉండకుండా మీకు డైరెక్ట్గా మంచి కాలేజ్లో సీట్ రావాలి అంటే మీరు కొంచెం టెక్నిక్స్ అయితే యూజ్ చేయాలన్నమాట, ఓకేనా? సో మనకు చూస్తే ఫస్ట్ WEB OPTIONS ఇచ్చే ముందు ప్రతి ఒక్కరికి ఇచ్చేటువంటి సూచన ఏంటి అంటే, సో నేను నా పర్సనల్ సజెషన్ ఏంటి అంటే, నేను గత 5 ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. సో ఫస్ట్ మనకంటూ రెండు ఏవైతే సీట్ మ్యాట్రిక్స్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్, ఓకేనా? సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మీకు కనిపిస్తుందా? So female seat matrix for BSc nursing అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ నేను హైలైట్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి. So female seat matrix for BSc nursing 4 years degree course అని చెప్పేసి సీట్ మ్యాట్రిక్స్ ఇచ్చారు. ఈ యొక్క సీట్ మ్యాట్రిక్స్ ఫీమేల్కి అండ్ మేల్కి రెండు ఇచ్చినారు. సో నేను కావాలంటే అది కూడా చూపిస్తాను, బట్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఫీమేల్ క్యాండిడేట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఇది చూపిస్తున్నాను. సో ఏంటి అంటే ఇందులో మనకి టోటల్గా KNRUHS అండర్లో ఫేజ్ 1లో సో ఏ ఏ కాలేజెస్ ఉన్నాయో వీటికి రిజర్వ్డ్ అయినటువంటి సీట్స్ ఎన్ని ఉన్నాయి కాలేజ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది Govt College of Nursing Gandhi Hospital ఉంది. సో గాంధీ హాస్పిటల్ ఉంది కదా మనకి సికింద్రాబాద్లో. సో ఇంటేక్ ఎంత, ఈ యొక్క కాలేజ్లో ఎంతమందిని తీసుకుంటారంటే 50 పీపుల్ వరకు తీసుకుంటారనమాట. ఇప్పుడు ఈ యొక్క ఫేజ్లో కన్వా కోట ద్వారా 50 మెంబర్స్ని తీసుకుంటారు. అందరు ఫీమేల్స్ అంటే ఎస్ అఫ్ కోర్స్ అందరు ఫీమేల్సే. గవర్నమెంట్ దాంట్లో బాయ్స్కి అది ఉండదన్నమాట. సో ఇప్పుడు 50 మెంబర్స్ వరకు తీసుకుంటే ఇక్కడ రిజర్వేషన్ వారీగా ఆ యొక్క 50 మెంబర్స్ని ఎలా అలౌ చేశారో చూసుకోండి. సో ఓసీ కేటగిరీలో 17 మెంబర్స్ వరకు తీసుకుంటారు. సో ఓసీ పీడబ్ల్యూడి అంటే మనకి ఇంటూ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ యొక్క కోటా ఉంటుంది. సో అది ఓసీ క్యాండిడేట్ అయి ఉంటే కనుక సో దాంట్లో 1 మెంబర్కి రిజర్వ్డ్ అయినటువంటి సీట్ ఉంది. సో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కోటా ఎవరికైతే ఉంటుందో, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరికైతే ఓసీ వాళ్ళకి ఉంటుందో వీళ్ళకి 5 సీట్స్ వరకు అయితే కేటాయిస్తారు. సో ఈడబ్ల్యూఎస్ కోటాలో మళ్ళీ పీడబ్ల్యూడీ కోటా అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోటా ఉంటుంది, అది 0. సో ఎస్సీ G1 ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ G1, G2, G3 అని చెప్పేసి ఉంది కదా. సో మనకి ఇప్పుడు ఎస్సీ వాళ్ళకి చూసే కనుక వర్గీకరణ అయితే జరిగిందనమాట. సో ఈ రకంగా ఉంటుంది. సో G1 అంటే ఇక్కడ మీరు చూసుకోండి ఒకసారి. సో రిజర్వేషన్ ప్యాటర్న్లో మీకు తెలుస్తుంది అనమాట. సో ఎస్సీ G1 వాళ్ళు ఎవరు, ఎస్సీ G2 వాళ్ళు ఎవరు అని చెప్పేసి, ఓకేనా. So that's okay. So ఈ రకంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా వీళ్ళకి ఎస్సీ G2లో చూస్తే కనుక 5 సీట్స్ వరకు రిజర్వ్ చేశారు. సో దాంట్లో మళ్ళీ పీడబ్ల్యూడి కోటా. ఎస్సీ G3లో చూస్తే 2 సీట్స్ వరకు రిజర్వ్ చేశారు. ST 5 seats. And BCA కేటగిరీలో చూస్తే 3 సీట్స్ వరకు అలాట్ అయితే చేశారు. ఈ యొక్క 50 సీట్స్లోంచి ఇవన్నీ అయితే వస్తాయన్నమాట. సో ఇలా చేస్తేనే వాళ్ళకి 50 సీట్స్ వరకు మిగిలిపోతాయి. బీసీబీ చూడండి, బీసీసీ చూడండి, సో బీసీడీ చూసుకోండి, BCD PWD quota and BCE చూసుకోండి. ఈ రకంగా అయితే ఉంటుందన్నమాట. ప్రతి కాలేజ్ అయితే ఉంటుంది ఇందులో. సో మనకి టాప్ కాలేజ్ కావాలంటే మీరు ఇక్కడ చూసుకోండి. ఫస్ట్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ WEB OPTION ఇచ్చేవారు ఎవరైతే ఉంటారో ఫస్ట్ గవర్నమెంట్ కాలేజ్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. తర్వాత సెకండరీ ఏవైతే ప్రైవేట్ కాలేజ్ ఉన్నాయో అవిటికి ఇవ్వండి. సెకండరీ అంటే ప్రైవేట్ కాలేజెస్లో మళ్ళీను సో టాప్ కాలేజెస్ ఉన్నాయి అండ్ అదేవిధంగా కొన్ని నార్మల్ కాలేజ్ కూడా ఉన్నాయి. సో టాప్ కాలేజెస్ ఏవి అవి అనేది నేను రేపు మార్నింగ్ చెప్తాను. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే ఇప్పుడు ఈ యొక్క సీట్ మ్యాట్రిక్స్ చూడకుండా మీరు WEB OPTIONS పెట్టారనుకోండి, సో వ్యర్థం అనమాట. ఎందుకంటే సో ఇప్పుడు చూసుకోండి ఇక్కడ ఓసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఓసీ వాళ్ళకి చెప్తున్నాను, ఓసీ వాళ్ళు మీరు ఉన్నారు. సో సికింద్రాబాద్ ఏదైతే గాంధీ హాస్పిటల్ ఉందో ఇందులో మీకు సీట్ కావాలనుకుంటున్నారు, బ్రహ్మాండంగా 17 సీట్స్ ఉన్నాయి. సో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో 100%కి మీకు వచ్చే అవకాశం 95% ఉంది. సో ఈ రకంగా మీరు WEB OPTIONS ఇవ్వాలన్నమాట, ఓకేనా. సో లేదు ఇక్కడ ఎగ్జాంపుల్ నేను ఒక కాలేజ్ చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఇక్కడ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూడండి ఓసీ కేటగిరీలో so Arundhati college of nursing ఉంది, దుండిగల్ 6 సీట్సే ఉన్నాయి. సో లేదు ఇక్కడ అనుకుందాం. So Balaji institute of nursing ఉంది. సో ఇక్కడ వచ్చేసి 2 సీట్సే ఉన్నాయి. సో ఈ రెండింటికి చూద్దాం ఎగ్జాంపుల్. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క తక్కువగా ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కాలేజ్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తే రాదనమాట. సో ఇలా మీరు తప్పిదం చేసి వస్తుందిలే ఏదో కాలేజ్, నేను 10 కాలేజ్ పెట్టాను నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, 10 కాలేజ్ పెడితే రాదా నాకు డెఫినెట్గా వస్తుందిలే అని చెప్పేసి మీరు అనుకోవడం కాదు. యూనివర్సిటీ రూల్ ప్రకారం అలా ఎవరికి ఇవ్వరు. సో ఇక్కడ మనకి ఎలా ఏ విధంగా రిజర్వ్ చేసి పెట్టారో ఇప్పుడు ఇక్కడ 6 సీట్స్ మాత్రమే ఉన్నాయి అరుంధతి కాలేజ్ ఆఫ్ నర్సింగ్లో. సో ఇప్పుడు చూసుకుందాం, మీకంటే ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు 10 మెంబర్స్ మీకంటే ముందు అంటే మీకంటే కొంచెం మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు 10 మెంబర్స్ ఇచ్చారు. సో ఈ యొక్క కాలేజ్కి తర్వాత 10 మెంబర్స్ తర్వాత 11th person మీరై ఉన్నారు. సో అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా సీట్స్ వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత లాస్ట్కి సో మీకు రాదనమాట సీట్, ఆ విధంగా ఉంటుంది, ఓకేనా. సో అలాంటి అపోహలకైతే ఎవరు వెళ్ళమాకండి. సో అది నా సజెషన్.
సో ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి WEB OPTIONS ఎలా ఇవ్వాలి అన్న అని చెప్పేసి అనుకుంటే, సో మీకైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దానిలోకి వచ్చేసిన తర్వాత సో ఈ రకంగా అయితే మనకి ఉంటుంది. మొబైల్ యూజ్ చేయమాకండి WEB OPTIONS ఇచ్చే టైంలో. So desktop or laptop use చేయండి అని చెప్పేసి అన్నారు. సో I understood అని దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే తీసుకెళ్తుంది. ఈ విధంగా తీసుకెళ్ళిన తర్వాత సో ఫ్రెండ్స్ మీరు గుర్తుపెట్టుకొని ఇక్కడ మీ యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ర్యాంక్, ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే మీరు అప్లికేషన్ చేసుకునే టైంలో మొబైల్ నెంబర్ వచ్చారు కదా అదే ఇవ్వండి. రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే అందరూ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట. మీరు అప్లికేషన్ చేసుకునే టైంలో మీకంటూ సో రోల్ నెంబర్ అయితే వస్తుంది, మెసేజ్ SMS రూపంలో టెక్స్ట్ మెసేజ్ వస్తుంది ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో దానికి. అండ్ అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా వస్తుంది. సో అలా రెండు వచ్చినాయి కదా, అవి ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత గెట్ OTP అనే దానిపై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు OTP వస్తుంది, అది ఎంటర్ చేసేసి వ్యాలిడేట్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ రకంగా అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి లిస్ట్ ఆఫ్ కాలేజెస్ కనిపిస్తాయి. తర్వాత ఇక్కడ ప్రియారిటీ ఆప్షన్ అని కనిపిస్తుంటుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే మనకి ఇక్కడ కాలేజెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా, సో వీటిలోంచి మీరు టాప్ కాలేజ్ తీసుకోవాలన్నమాట. ఓకేనా. సో ఇక్కడ డిస్ట్రిక్ట్ పై క్లిక్ చేసి సో ఆల్ డిస్ట్రిక్ట్స్ అని పెడితే తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన కాలేజ్ కనిపిస్తాయి. లేదు హైదరాబాద్ అని పెట్టారనుకోండి, హైదరాబాద్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి కాలేజ్ కనిపిస్తాయి. ఇక్కడ మీరు కొంచెం అయితే ఇబ్బంది పడతారు. ఎందుకంటే హైదరాబాద్ అనేది సో ఒకటి కాదు మూడు డిస్ట్రిక్ట్లుగా మారినది కదా. సో మీరు చూసుకున్నట్టయితే కనుక రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి అండ్ హైదరాబాద్. ఓకేనా. సో ఆ రకంగా మారింది కాబట్టి మీరు డిఫరెంట్ డిఫరెంట్గా చూసుకుంటే ఆ విధంగా చెక్ చేసుకోండి. లేదు అంటే ఆల్ డిస్ట్రిక్ట్స్ పెట్టేసి సో అన్ని ఆల్ ఓవర్ తెలంగాణలో ఉన్నటువంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఓకేనా. సో ఆ రకంగా చూసుకోండి. సో మీరు ఇక్కడ కాలేజ్ ఏదైతే ఉంటుందో ఆ కాలేజ్ పై క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా క్లిక్ చేసిన తర్వాత యాడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇక్కడ కింద యాడ్ అనే ఆప్షన్ దానిపై క్లిక్ చేస్తే ఇటు వస్తుంది అనమాట. ఈ రకంగా వస్తుంది. సో మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఒక్కసారి క్లిక్ చేసిన తర్వాత ఓకే అని అడుగుతుంది. ఓకే అనే దానిపై క్లిక్ చేసిన తర్వాత ఇటు యాడ్ అయిపోతుంది. సో ఈ రకంగా యాడ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు లేదు ఈ యొక్క ఆప్షన్ని పైనకి తీసుకెళ్ళాలి, ఫస్ట్ ఆప్షన్ కిందకి తీసుకెళ్ళాలి అంటే సో దీనిపై క్లిక్ చేసి ఇక్కడ యారో మార్క్స్ ఉన్నాయి కదా, సో వీటిని యూజ్ చేసి మీరు పైనకి కిందకి కూడా సో ప్రియారిటీ అనేది మార్చుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, సో డిలీట్, ఇప్పుడు ఇన్ కేసు ఏదైనా డిలీట్ చేయాలనిపిస్తే ఇక్కడ డిలీట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. లేదు అన్ని సక్సెస్ఫుల్గా ఇచ్చాను. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినండి, మళ్ళీ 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 అంటే మళ్ళీ చెప్తున్నాను. సో ఆప్షన్స్ ఎక్కువగా ఇవ్వండి. సో మనకి 110 private colleges and plus 37 government colleges ఉన్నాయి. సో ఇక్కడ మనకి చూస్తే కనుక 147 కాలేజెస్ ఉన్నాయి. సో ఇంచుమించు 150 అనుకుందాం. సో లైక్ సర్లే పోనీలేండి. సో 147 కాలేజెస్ ఉన్నాయి. సో ఇన్ని కాలేజ్లో ప్రతి కాలేజ్లో 60-60 ఇంటేక్ తీసుకుంటారండి. సో అంటే ఒక్కసారి ఆలోచించండి ఎన్ని సీట్స్ ఉన్నాయి మనకి, నెంబర్ ఆఫ్ సీట్స్ అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరైతే సో డెఫినెట్గా ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి. 147 అంటే మీరు ఇంచుమించు 100+ ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిందే. 100 కాలేజెస్ అయితే డెఫినెట్గా ఇవ్వండి. సో ఎంత మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు అయినప్పటికీ. సో ఇక లాస్ట్కి సేవ్ అని ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత సో మీకు ఈ విధంగా వస్తుంది. సో తర్వాత ఇక్కడ మీ యొక్క రోల్ నెంబర్ కనిపిస్తుంది, మీ యొక్క ర్యాంక్ కనిపిస్తుంది. గెట్ ఓటీపీ పై క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేయండి, తర్వాత కన్ఫర్మ్ చేస్తే సరిపోతుంది. సో కన్ఫర్మ్ చేసిన తర్వాత మీ యొక్క ఆప్షన్స్ అన్ని సేవ్ అవుతాయి. ఈ యొక్క ప్రింట్ అయితే తీసి పెట్టేసుకోండి. లేదు నెక్స్ట్ రేపు మార్చుకోవాలంటే సేమ్ ఇదే విధంగా లాగిన్ అయ్యేసి మళ్ళీ మీరైతే మార్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఆ రకంగా చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా ఆప్షన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, చూసుకోండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు అయితే మీరు చెక్ చేసుకున్న తర్వాత ఆప్షన్స్ కరెక్ట్గా ప్రియారిటీ ఆర్డర్లో ఉన్నాయా లేదా అని చూసుకోండి. ఓకేనా? సో అంతే సింపుల్, ఏం లేదు అందులో పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు. సో నేను ఏం చెప్తున్నా అంటే కొంచెం మీరు WEB OPTIONS అనేది సో మీరు ఇచ్చే టైంలో ఇబ్బంది ఏం పడరు, కానీ ఏంటి అంటే మీరు కాలేజెస్ చూస్ చేసుకునే దగ్గర ఇబ్బంది పడతారనమాట. సో కాలేజెస్ అనేది మ్యాండేటరీ కాబట్టి రేపు మార్నింగ్ ఫ్రెష్గా నేను వీడియో అయితే చేస్తాను. సో కాలేజెస్ ఏ కాలేజ్ పెట్టుకోవాలి, ఏంటిది ప్రైవేట్ కాలేజ్లో టాప్ కాలేజ్ ఏంటివి, సో ఏ కాలేజెస్ మాకు తెలియట్లేదన్న అని చెప్పేసి చాలా మంది ఉంటారు. సో పేద పిల్లలు అండ్ వాళ్ళు వీళ్ళు అందరూ, సో అందరికీ హెల్ప్ అవ్వాలి అన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తాను డెఫినెట్గా. సో అందరికీ హెల్ప్ అవుతుంది. సో అదన్నమాట విషయం. సో వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, డెఫినెట్గా వాళ్ళకి ఎంతగానో హెల్ప్ అవుతుంది అనిపిస్తే. సో మీరైతే వీడియోకి అయితే లైక్ చేయండి friends. Thank you for watching this.